హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన వార్త రాష్ట్రమంతా షాక్, కోర్టు సంచలన తీర్పు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. టీటీడీ పరకామణి చోరీ కేసుపై దాఖలైనటువంటి పిటిషన్ను ఆంధ్రప్రదేశ్ హైకోర్టు విచారించింది. ఈ సందర్భంగా స్వామివారి కానుకల లెక్కింపులో పారదర్శకత తప్పనిసరి అని న్యాయస్థానం స్పష్టం చేసింది. భక్తులు సమర్పించే ప్రతి పైసా లెక్క సరిగ్గా ఉండాలని, దొంగతనాలు మోసాలు జరగకుండా చూసే పూర్తి బాధ్యత టీటీడీ బోర్డుపై ఉందని హైకోర్టు వ్యాఖ్యానించింది. ఈ వ్యవహారంలో గత విచారణలో పరకామణి లెక్కింపు వ్యవహారంపై సలహాలు ఇవ్వమన్న విషయాన్ని గుర్తు చేస్తూ ఈసారి టీటీడీ స్టాండింగ్ కౌన్సిల్ని కోర్టు ప్రశ్నించింది. పరకామణి లెక్కింపులో ఇప్పటికీ సాంప్రదాయ పద్ధతులే కొనసాగుతున్నాయా, లేక ఆధునిక సాంకేతికత వినియోగంపై ఎందుకు దృష్టి పెట్టడం లేదని న్యాయస్థానం నిలదీసింది. భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశాల్లో ఏ చిన్న లోపం జరిగినా తీవ్ర ప్రభావం ఉంటుందని హైకోర్టు పేర్కొంది. అందుకే టీటీడీలో స్వామివారి కానుకల లెక్కింపులో ఏఐ టెక్నాలజీ, కంప్యూటర్లు, డిజిటల్ రికార్డింగ్ వ్యవస్థలు వినియోగించాలంటూ ఆదేశాలు జారీ చేసింది. లెక్కింపు, పర్యవేక్షణ, రికార్డుల భద్రత అన్ని ఆధునిక సాంకేతికతతోనే జరగాలని స్పష్టం చేసింది. ఇక ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే 2025 అక్టోబర్ 27 జరిగిన ఘటనపై విచారణకు ఆదేశాలు జారీ చేసినట్లు కోర్టు గుర్తు చేసింది. నేపథ్యంలో వెంటనే ఒక సమగ్ర ముసాయిదా డ్రాఫ్ట్ ప్లాన్ రూపొందించి 2 వారాల్లోగా నివేదిక సమర్పించాలంటూ టీటీడీ బోర్డును ఆదేశించింది. అలాగే ప్లాన్ బిపై కూడా 8 వారాల్లోగా ప్రత్యేక నివేదిక ఇవ్వాలని స్పష్టం చేసింది. ఇక ఇదే సమయంలో డీజీపీ ఏసీబీకి ఇచ్చిన గత ఆదేశాల మేరకు సివి రవికుమార్ ఆస్తులపై జరుగుతున్న విచారణపై కూడా హైకోర్టు ప్రశ్నించింది. రవికుమార్ లేదా ఆయన కుటుంబ సభ్యుల పేరిట ఉన్న ఆస్తులు, విక్రయించిన భూములు తదితర వివరాలపై ఒక వారంలో విచారణ పూర్తి చేసి నివేదికను కోర్టుకు సమర్పించాలని ఆదేశాలు జారీ చేసింది. భక్తుల విశ్వాసం దెబ్బతినకుండా టీటీడీ వెంటనే చర్యలు తీసుకోవాలంటూ స్పష్టం చేసిన హైకోర్టు ఈ కేసు తదుపరి విచారణను వచ్చే శుక్రవారానికి అయితే వాయిదా వేసింది.